వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
పోరాడదాం ప్రజా సమస్యల పరిష్కారం కోసం.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం ప్రజా సమస్యల పరిష్కారం కోసం.
పోరాడదాం, పోరాడదాం.
సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నిర్వహిస్తున్నటువంటి ప్రజా ఉద్యమాలకు, పోరాటాలకు ఆకర్షితులై ఈరోజు చేర్యాల మండలంతో పాటు మరియు కొమురవెల్లి మండలంలోని ఐనాపూర్ గ్రామానికి చెందిన పుల్లూరు మంజుల, మద్దూరు మండలం నర్సాయపల్లి గ్రామానికి చెందిన ఉప్పతి రాజులు మరియు వారితో పాటు ఆరుగురు ఈరోజు చేర్యాల నియోజకవర్గ కేంద్రంలో సిపిఐ పార్టీలో చేరడం జరిగింది. వారిని సాదరంగా ఆహ్వానించి ఈరోజు కండువా కప్పడం జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ నాడు 1925 డిసెంబర్ 26న ఆవిర్భవించి ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ద్వారా దున్నే వాడికే భూమి కావాలని ప్రభుత్వ భూములలో మరియు దొరల భూములలో ఎర్ర జెండాలు పాతి మరియు 10 లక్షల ఎకరాల భూములు పంచినటువంటి గొప్ప చరిత్ర కేవలం సిపిఐ పార్టీకి మాత్రమే ఉంది. ఆ పోరాటంలో 4500 మంది కమ్యూనిస్టులు రక్త తర్పణం చేసి ఈ రోజు భూములు దక్కించినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి మాత్రమే ఉంది. మరియు నాటి నుండి నేటి వరకు ప్రజా సమస్యలు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యలతో పాటు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని పోరాటం చేసి మరియు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి చరిత్ర ఈరోజు సిపిఐ పార్టీకి మాత్రమే ఉంది. 2024న జరిగినటువంటి మరి శాసనసభ ఎన్నికలలో కూడా ఈ నియంత పాలనను అంతం చేయాలని మరియు ప్రజాప్రభుత్వం రావాలని కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ కొత్తగూడెంలో కూడా ఎమ్మెల్యేను, సిపిఐ ఎమ్మెల్యేను గెలిపించుకొని ఈరోజు అసెంబ్లీలో కూడా ప్రజల తరఫున ప్రజా ప్రభుత్వంగా ఈరోజు కాంగ్రెస్ తోటి అనుబంధంగా మరియు కాంగ్రెస్ పార్టీ సూచనలు, సలహాలు ఇస్తూ మరి సిపిఐ పార్టీ ఎమ్మెల్యేగా మరియు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలను కూడా అసెంబ్లీలో లేవనెత్తి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి మాత్రమే ఉంది. మరియు సిపిఐ పార్టీ రాబోయే రోజుల్లో కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా పార్టీ ముందడుగు వేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు మరిన్ని రోజులలో మరియు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి సిపిఐ పార్టీలో ప్రజా ఉద్యమాలు, ప్రజల పక్షాన నిలబడి పోరాడతారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ, వారు సిపిఐలో చేరినందుకు మేము వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 92478 96607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.